Good afternoon all of you once again. Welcome to Tally Lokesh YouTube channel alias Lokesh Infotech Institution. So Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ ఎవరైతే ఉన్నారో, సో వారందరికీ ఒక అప్డేట్ ఇవ్వాలని వచ్చాను. ఆ అప్డేట్ ఏంటి అంటే, లాస్ట్ నేను 3 డేస్ నుంచి ఆల్రెడీ మీతో చెప్తున్నాను. ఓకే, సో అది ఏంటి అంటే మనకి Tally Prime 4.1 latest version online new batch అనేది మనకి జూలై 10న మనకి న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. సో ఎవరైతే హౌస్ వైఫ్స్ అయినా, డిగ్రీ కంప్లీట్ అయినా, ఎంబీఏ కంప్లీట్ అయినా, పీజీ కంప్లీట్ ఏదైతే చేసుకున్నా కూడా టాలీ ప్రైమ్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మీరు మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇక్కడ కోర్స్ ఫీజు 0 అండి. Only material and certification cost మాత్రమే, just 2000. Okay, just 2000 మాత్రమే కలెక్ట్ చేస్తున్నాము. సో జూలై 10వ తారీఖున న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది, Tally Prime 4.1 latest version. So limited seats 30 మాత్రమే ఉంటాయి. ఎవరైతే నేర్చుకోవాలనుకుంటున్నారో, మీ బిజినెస్ అకౌంట్స్ ఓన్గా మెయింటైన్ చేయాలనుకుంటున్నారో, లేదంటే అకౌంటెంట్గా జాబ్ చేయాలనుకుంటున్నారో, సో వాళ్ళు లైవ్ క్లాసెస్ వినాలి, ప్రతిదీ కూడా రియల్ టైంలో ఎలా ఉంటుందో లైవ్లోనే అడిగి తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. లిమిటెడ్ సీట్స్ మనకి 30నే ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చండి. ఓకే, మనకి కోర్స్ డీటెయిల్స్ చూస్తే మార్నింగ్ బ్యాచ్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 7 to 8 ఉంటుంది. Daily 1 hour, duration 30 days ఉంటుంది. ఓకే, మనకి బీకామ్ చదివినా, లేదంటే బీఎస్సీ చదివినా, బీఏ చదివినా, ఎంకామ్ చదివినా, బీటెక్ చదివినా, కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా కూడా ఈ కోర్సులో జాయిన్ అవ్వచ్చు. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఈవెన్ డెబిట్ క్రెడిట్ దగ్గర నుంచి, okay, GSTR 1 filing, GSTR 3B filing, okay, so about e-way bill and e invoices గురించి కూడా క్లియర్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. So still now Tally Lokesh YouTube channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్, న్యూ వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వారు ముందుగానే చెప్తున్నాను, లిమిటెడ్ సీట్స్ 30 మాత్రమే ఉంటాయి. ఇంకా మనకి 7 డేస్ టైం ఉంది. ఓకే, సో ఈ టైం లోపల ఎవరైతే ముందుగా అడ్మిషన్ తీసుకుంటారో వారే బ్యాచ్లో ఉంటారు. మళ్ళీ end of the day call చేసి, సార్ నేను ఇప్పుడే చూశాను సార్ లైవ్, నాకు తెలియదు సార్, ఓకే నాకు ఛాన్స్ ఇవ్వండి సార్, నన్ను యాడ్ చేసుకోండి సార్, ఇలాంటి మాటలు మాట్లాడుకోకుండా ముందుగానే నేను 10 డేస్ ముందు నుంచే నేను లైవ్ చేస్తూ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, ఈ యొక్క కోర్స్ డ్యూరేషన్లో మనకి మీకు ఏవైతే 6000లో చెప్పే ఇన్ఫర్మేషన్ ఉంటుందో మన కోర్స్ ఓల్డ్ ఫీజెస్, అదే ఇన్ఫర్మేషన్ దీంట్లో కూడా ఉంటుంది. ఓకే, దీంట్లో మీకు టాలీ ఐఎస్ఓ సర్టిఫికేషన్ ఉంటుంది, రెజ్యూమ్ ప్రిపరేషన్ ఉంటుంది, లైవ్ రికార్డింగ్ వీడియోస్. ఒకవేళ మీరు జాబ్ చేస్తున్నా, ఏదైనా ట్రావెలింగ్లో ఉన్నా, క్లాసెస్కి అటెండ్ అవ్వకపోయినా, సో ఏ రోజు వీడియో ఆ రోజు గ్రూప్లో రికార్డ్ అయ్యి గ్రూప్లో పడిపోతుంది. ఆ వీడియోస్ని మీరు ఒక్కసారి కాదు 100 సార్లైనా మళ్ళీ మళ్ళీ వీడియో చూస్తూ మీరు టెక్నికల్గా కానీ నా మాన్యువల్గా కానీ ప్రాక్టీస్ చేయడానికి 100% ఛాన్సెస్ ఉంటుంది. సో ఇది మనకి crash course and fast track course అనమాట. 30 డేస్ మాత్రమే ఉంటుంది, డైలీ 1 అవర్ ఉంటుంది. మార్నింగ్ 7 to 8 new batch అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో దీంట్లో మనకి కోర్స్ కంటెంట్ మనం చూసుకుంటే లైక్ బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు ఉంటుంది. Debit credit identification, groups ledgers identification, voucher postings, college accounting, school accounting, bill wise maintenance, interest calculation, inventory, opening balance, manual manufacturing, తర్వాత మనకి VAT, multi currency, GST problems, service company, trading company, manufacturing, partnership. Okay, so as usual మనకి bill of material, godown transfer, batch wise. Okay, తర్వాత మనకి price list, TDS, TCS, okay, BRS, payroll, alternative units, cost centers, cost categories, ఇలా టోటల్ అంటే టోటల్ సిలబస్ కవర్ చేస్తాం విత్ మెటీరియల్స్తో. Soft copy materials mail access ఇస్తాను, ఐఎస్ఓ సర్టిఫికేషన్ ప్రొవైడ్ చేస్తాను, లైవ్ రికార్డింగ్ వీడియోస్ మీరు మిస్ అయినా కూడా ఏ రోజు వీడియోస్ ఆ రోజు గ్రూప్లోకి వచ్చేస్తాయి. తర్వాత రెజ్యూమ్ ప్రిపరేషన్ ఎలా చేయాలో చూపిస్తాను. Interview questions and mock interviews కూడా మధ్య మధ్యలో కండక్ట్ చేయడం జరుగుతుంది. తక్కువ టైంలో ఎక్కువ సబ్జెక్ట్ నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, లేదు మీ ఓన్ బిజినెస్ అకౌంట్స్ మెయింటైన్ చేయాలనుకుంటారో, సో యాజ్ యూజువల్ మళ్ళీ ఎక్కడైనా అకౌంటెంట్గా జాబ్ చేయాలనుకున్నా, ఓకే, లేదంటే టాలీ ఆపరేటర్గా పనిచేయాలనుకున్నా, మినిమం 1 hour 2 hours bills data ఎంట్రీగా వెళ్ళాలనుకున్నా మీకు నాలెడ్జ్ అనేది పరిపూర్ణంగా మీరు గెయిన్ చేసుకోవాలి. సో ఇలాంటి ఆఫర్స్ మళ్ళీ మళ్ళీ ఇవ్వడం జరగదు. సో ఇచ్చినప్పుడే వీటిని యూటిలైజ్ చేసుకోవాలి. యాక్చువల్గా మన యొక్క కోర్స్ ఫీజు అనేది 6000 ఉంటుంది. సో అలాంటిది just only 2000, only material and certification cost only 2000కి మాత్రమే. ఓకే, నేను ఈ బ్యాచ్ జూలై 10న పెట్టడం జరిగింది. స్టిల్ now admissions జరుగుతున్నాయి. ఎవరైతే ముందుగా అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ పెడతారో వాళ్ళు బ్యాచ్లోకి క్లాస్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇంకా 1 వీక్ టైం ఉందిలే అప్పుడు పే చేయొచ్చు అంటే దానికి నేనేం చేయలేను. ఆఫ్టర్ 30 అడ్మిషన్స్ కంప్లీట్ అయిన తర్వాత మీరు ఎంత భంగపడినా నేను మళ్ళీ తీసుకోను, ఎందుకంటే ముందే చెప్తున్నాను. ఓకే, ఆ లాస్ట్ మూమెంట్లో చాలామంది కాల్ చేస్తూ ఉంటారు, నాకు ఏదైనా ఆఫీస్ వర్క్ ఉండి ఇన్స్టిట్యూషన్ వర్క్ ఉండి లిఫ్ట్ చేయలేకపోయారంటే ఈ యొక్క ఆఫర్స్ అనేది మిస్ అవుతారు. నెక్స్ట్ మళ్ళీ 6000 బ్యాచెస్లో జాయిన్ అవ్వాల్సి వస్తుంది.
ఓకే, గుర్తుపెట్టుకోండి. సో తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకి 5వ తారీఖున SAP FICO S4 HANA online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. నైట్ 9 to 10 ఉంటుంది. SAP FICO S4 HANA night మనకి 9 to 10. So interest ఉంటే ఎవరైతే టాలీ ప్రైమ్ మీదనే కాకుండా SAP మీద కూడా నేను వర్క్ చేయాలి, దానికి సంబంధించిన నాలెడ్జ్ గెయిన్ చేసుకోవాలి, జాబ్ చేసినా చేయకపోయినా అనే థాట్ ఎవరికైనా ఉంటే SAP కూడా జాయిన్ అవ్వచ్చండి. ఓకే, మనకి 45 డేస్ ఉంటుంది, డైలీ 1 అవర్ ఉంటుంది, ఇంటర్వ్యూ ట్రాకింగ్ ట్రైనింగ్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకే, సో డన్. తర్వాత మనకి టాలీ ప్రైమ్ సంబంధించి 100% జాబ్ అసిస్టెన్స్ ఇస్తాను. ఓకే, హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ చెన్నై కానీ 100% మనకి జాబ్ అసిస్టెన్స్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చండి. హౌస్ వైఫ్స్, ముఖ్యంగా హౌస్ వైఫ్స్ కానీ, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయినా, డిగ్రీ కంప్లీట్ అయినా, పీజీ కంప్లీట్ అయినా, ఈవెన్ కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా జాయిన్ అవ్వచ్చండి, ముందే చెప్తున్నాను. So basic to advance level మీకు ఏ పాయింట్ అర్థం అవ్వకపోయినా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఏ రోజు క్లాస్లో ఆ రోజు డౌట్స్ క్లియర్ చేస్తాము. తర్వాత మరుసటి రోజు మనం క్లాస్ స్టార్ట్ అయినప్పుడు కూడా మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ మన ఛానల్ ఏపీ తెలంగాణ నుంచి 27,000 మంది సబ్స్క్రైబర్స్ మనకు ఉన్నారు. సో ఏపీ తెలంగాణ నుంచి ఎవరైతే మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నారో వాళ్ళు 100% రియల్ టైంలో సక్సెస్ఫుల్గా వాళ్ళు మ్యాచ్ అవ్వడం, అదేవిధంగా సక్సెస్ఫుల్గా వాళ్ళు బిజినెస్ చేసుకోవడం కావచ్చు, లేదంటే జాబ్ చేయడం కావచ్చు జరుగుతుంది. సో ఎందుకు ఇలాంటి ఆఫర్స్ మెయింటైన్ చేస్తున్నామంటే చాలా వరకు మార్కెట్లో మనకి మిడిల్ క్లాస్ వాళ్ళు, పూర్ క్లాస్ వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళు చాలా వరకు ఫోన్లు కానీ మెసేజ్ కానీ ఇలా చేసి సో రిక్వెస్ట్ చేసుకుంటున్నారు. అందుకోసమే అలాంటి వాళ్ళ కోసము మనము తక్కువ అమౌంట్తో బెస్ట్ నాలెడ్జ్ ఇస్తూ మార్కెట్లో వాళ్ళు సర్వే అయ్యే విధంగా మనము మన యొక్క ఛానల్, మన యొక్క Lokesh ఇన్ఫోటెక్ ఇన్స్టిట్యూషన్ సో ముందుకు వెళ్ళడం జరుగుతుంది. Okay, only material and certification cost మాత్రమే 2000 కలెక్ట్ చేస్తున్నాము. రిమైనింగ్ కోర్స్ ఫీజు అంతా ఫ్రీనే. ఓకే, సో ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటారో వారు సో నాకు వాట్సాప్ మెసేజ్ కానీ లేదంటే నాకు ఫోన్ కాల్ కానీ చేశారంటే నేను డీటెయిల్స్ ఇస్తాను. నాకు సెండ్ చేసి స్క్రీన్ షాట్ పెట్టారంటే నేను క్లాస్ లింక్ ప్రొవైడ్ చేస్తాను. ముందే చెప్తున్నాను, limited seats only 30 మాత్రమే ఉంటాయండి. 30 అంతకుమించి నేను తీసుకోను. ఓకే, సో మీ ఫ్రెండ్స్ ఉన్నా, రిలేటివ్స్ ఉన్నా, ఎవరన్నా నేర్చుకోవాలనుకుంటున్నా వాళ్ళకు ఇన్ఫామ్ చేయండి. మీ నుంచి వాళ్ళకు కొన్ని సజెషన్స్ ఇవ్వండి. ఆల్రెడీ మన TALLY LOKESH యూట్యూబ్ ఛానల్లో కొన్ని వేల డెమోస్ ఉంటాయి, కావాలంటే వినుకోండి. క్లాస్ నచ్చితేనే, క్లాస్ చాలా డెమోస్ ఉంటాయి, ఆ క్లాసెస్ మీకు అన్ని రకాలుగా బాగుంటేనే జాయిన్ అవ్వచ్చు.
ఓకే, సో నా మొబైల్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. అదేవిధంగా తమ్నేల్ మీద కూడా నా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, కోర్స్ డీటెయిల్స్ పంపిస్తాను. మీకు కన్ఫర్మేషన్ ఓకే అనిపిస్తేనే జాయిన్ అవ్వచ్చు. So timing, class timing morning 7 to 8 ఉంటుంది. డైలీ 1 అవర్ ఉంటుంది. 30 days course duration, full fledged నాలెడ్జ్తో basic to advance level వరకు సబ్జెక్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇంకా దీన్ని బట్టి మీరు ఆలోచించుకొని సో మీ యొక్క అడ్మిషన్ అనేది తీసుకోవచ్చు. లిమిటెడ్ సీట్స్ 30 వరకే. నేను ఇంకా మ్యాక్సిమంగా మనకి 8 డేస్ ఉంది, ఈరోజు 3 అంటే ఒక 7 డేస్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. సో ఏపీ, తెలంగాణ నుంచి లేదంటే అబ్రాడ్ నుంచి ఎవరైనా రకరకాల పర్సన్స్ జాయిన్ అవుతూ ఉంటారు. ఓకే, సో అది చూసుకోవచ్చు. తర్వాత ఎవరైనా కూడా యూట్యూబ్లో వీడియో చూసి నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో నా మెటీరియల్స్ అమెజాన్లో ఉంటాయి. TALLY LOKESH అనే మెటీరియల్స్ టైప్ చేయండి. ఎస్ఏపి ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉంటాయి, టాలీ ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఆన్సర్స్ ఉంటాయి. తర్వాత ప్రాక్టికల్గా మీరు మెటీరియల్స్ ప్రాక్టీస్ చేసుకోవడానికి, ఓకే, ఒక 20-25 ప్రాబ్లమ్స్ మీరు ప్రాక్టీస్ చేసుకోవడానికి ఉంటాయి. ఆ మెటీరియల్స్ మీరు అమెజాన్లో పర్చేస్ చేసి వాటి ద్వారా కూడా మీరు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఒక 50% ఓకే కవర్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇలాంటి ఫెసిలిటీస్ కూడా మనకు ఉన్నాయి. అమెజాన్లో ఉంటాయి. తర్వాత మీషోలో మన మెటీరియల్స్ ఉంటాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు అక్కడ ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకేనా? So thank you, thank you very much guys. నా మొబైల్ నెంబర్ 6302514887 డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మీరు నాకు కాల్ బ్యాక్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయండి, డీటెయిల్స్ పంపిస్తాను. నచ్చితే జాయిన్ అవ్వచ్చు. ఓకేనా? Thank you, thank you very much.